శాసనమండలిలో జరిగిన ఒక సంభాషణ విన్నాను. సో దాని మీద కొద్దిగా మాట్లాడదామని వచ్చాను. ఒక ఎమ్మెల్సీ గారు ఒక ఆయన ఏమడిగారంటే, ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం పిల్లలు గవర్నమెంట్ స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం అనేది పిల్లలు చదువుకోకూడదు, అసలు ఎందుకు ప్రవేశపెట్టట్లేదు, ఎందుకు మీరు వ్యతిరేకం? ఇప్పుడు మీరు చంద్రబాబు నాయుడు గారు మీరు లెగిసిన దగ్గర నుంచి ఏఐ అంటున్నారు. ఏఐ అనేది మరి తెలుగులో చెప్తారా లేకపోతే అది ఇంగ్లీష్లో ఉంటుందా ఏంటి అని చెప్పి ఆయన అడిగారు. ఫస్ట్ ఆయన లెగిసి అడగగానే మన హోమ్ మినిస్టర్ అనిత గారు ముందు అభ్యంతరం తెలిపారు. ఏమని, మీరు తెలుగు రాష్ట్రంలో ఒక ఎమ్మెల్సీ అయ్యుండి తెలుగు రాష్ట్రాల్లో ఉంటా ఇంగ్లీష్ను ప్రోత్సహిస్తున్నారు మీరు, అదేంటి అసలు మీరు ఏంటి, మీ ఉద్దేశం ఏంటి, అదేంటి ఇదేంటి అని చెప్పి ఆయన మీద విరుచుకుపడిపోయి ఇది తొలగించాలి సార్ మీరు అని చెప్పి ఆ సభాపతి గారిని కోరటం జరిగింది. ఆ పదం తొలగించాలని అన్నారు. ఏమనంటే ఆ ఇంగ్లీష్ మీడియం పిల్లలకి ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలకి ఆయన తెలుగు తీసేయమనో కంప్లీట్గా తీసేయమనో లేదు, తెలుగు ఒక సబ్జెక్టుగా ఇంగ్లీష్ మీడియంలో బోధన చేస్తే ఈ కాంపిటేటివ్ వరల్డ్ ఏదైతే ఉందో దానికి పిల్లలు తయారవుతారు. ఇప్పుడు డబ్బులు ఉన్న వాళ్ళు ఎటు వాళ్ళు ప్రైవేట్ స్కూల్స్లో చదువుకోవటం, ఇంకో రకంగా ఇంగ్లీష్ మీడియం దాంట్లో ఉంటారు. సో ఈ పేద పిల్లలు ఎవరైతే ఉన్నారో అన్ని కులాల్లో పేదలండి, అన్ని కులాల్లో ఉన్న పేదలు వాళ్ళకి ఇది లేదు, ఎక్కువ ఫీజులు కట్టుకుని చెప్పలేరు కాబట్టి, వెళ్ళలేరు కాబట్టి స్కూల్స్కి అది ప్రవేశపెట్టండి, ఎందుకు మీరు వ్యతిరేకం అంటే అసలు ఆయన మీద ఒక 10 నిమిషాలు ఇక అది ఫిజికల్ అటాక్ లాంటిదే, ఆల్మోస్ట్ మాటలతో అటాక్ చేశారు. అసలు మీరు తెలుగు వాళ్ళు అయ్యుండి తెలుగు మీడియం వద్దంటారా ఏంటిది అసలు? అర్రే ఇప్పుడు నేను చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్నానండి. మా ఫాదర్కి ఉంది కాబట్టి ఆయన చదివించారు మమ్మల్ని అందరినీ, ఇంగ్లీష్ మీడియంలోకి వెళ్ళాం. ఇప్పటికి మాకు తెలుగు ఒక సబ్జెక్ట్ ఉండేది, సెకండ్ క్లాస్ నుంచే హిందీ కూడా ఒక సబ్జెక్ట్ ఉండేది మాకు.
సెకండ్ క్లాస్ నుంచి హిందీ కూడా ఒక సబ్జెక్ట్ ఉండేది. అలా అని చెప్పి తెలుగు రాకుండా ఇప్పుడు నేను గర్వంగా కూడా చెప్తాను, ఇప్పుడు ఫేస్బుక్లో యాక్టివ్గా ఉన్న వాళ్ళు కానీ ఎవరికన్నా వాళ్ళకన్నా కానీ చాలా వరకు మెరుగ్గా నేను మాట్లాడగలను, రాయగలను, చదవగలను. నా మాతృభాష అండి. ఒకసారి సైకిల్ నేర్చుకున్న తర్వాత అది మర్చిపోవటం అనేది ఉండదు. సైకిల్ నువ్వు చిన్నప్పుడు 10 ఏళ్ల వయసులోనే 5 ఏళ్ల వయసులో నేర్చుకుంటే నువ్వు 20 ఏళ్లకి మర్చిపోవు, 50 ఏళ్లకి మర్చిపోవు. అర్థమైందా? అలాంటిది మాతృభాష మర్చిపోవటం అనేది ఉండదు. కంప్లీట్గా ఎత్తేసి ఇంగ్లీష్ మీడియంలోనే చెప్తామంటే లేదు అది. నేను చెప్తున్నాను కదా, నేనే ఉదాహరణ. నేను స్పష్టంగా మాట్లాడగలను, రాయగలను, చదవగలను కూడా. సో అది అసలు ఎలా ఉందంటే దానికి నాకు షాయాజీ షిండే ఒక సినిమా ఉంటుంది. ఏం సినిమా అంటే షూల్ అనుకుంటా, హిందీ సినిమా. దాంట్లో నాకు ఆ శాసన మండలి అదంతా చూసిన తర్వాత ఆ సీన్ గుర్తొచ్చింది. ఏంటంటే అది అసెంబ్లీ సెషన్ జరుగుతూ ఉంటుంది. ఒక ఎమ్మెల్యే లేచి ఇప్పుడు మనం జల విద్యుత్ దాని మీద నీళ్ల నుంచి విద్యుత్ తయారు చేసే ప్రాజెక్ట్ ఒకటి మేము శాంక్షన్ చేయబోతున్నాము, దానికి ఇది ప్రపోజల్ అని చెప్పి చెప్తా ఉంటాడు. ఈ పక్కన ఒకడిని అడుగుతాడు, ఏందిరా ఇదంటే నీళ్ల నుంచి కరెంటు తీసే పని అంట. అంటే ఈ షాయాజీ షిండే లెగిసి వెంటనే, మేము ఊరుకోంగా కూరుకోమా, నీళ్ల నుంచి మీరు కరెంటు తీసేసుకుంటే మా రైతులేం వాడుకుంటారు, మా రైతులకు నీళ్లు లేకుండా మీరు కరెంటు వాడేసుకుంటారా మా నీళ్లతో అని చెప్పి గొడవ చేస్తాడు. అంటే అసలు అది ఏంటి ఎందుకు కూడా అసలు ఏమీ సంబంధం ఉండదు. జస్ట్ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ప్రపోజ్ చేసింది కాబట్టి మనం అది మంచా చెడా చూసే పని ఏం లేదు. ఇక అపోజ్ చేయాల్సిందే, ఖచ్చితంగా అపోజ్ చేయాల్సిందే అన్నట్టుంది. ఇదే ఎగ్జాంపుల్, నీళ్ల నుంచి కరెంటు తీస్తామంటే నీళ్ళు ఎక్కడికి పోవు. సో ఆ తెలియనితనమే బయటపడింది. ఎంత పగబట్టి ఉన్నారంటే ఇప్పుడు ఆయన కరెక్ట్ ప్రశ్నలు ఆయన అడిగినాటికి సమాధానం చెప్పలేదు ఎవరు. ఇప్పుడు ఏఐ తెలుగులో ఉంటుందా ఇంగ్లీష్లో ఉంటుందా? మరి మీరు తెల్లారు లెగిస్తే ఏఐ ఏఐ అంటున్నారు మన చంద్రబాబు నాయుడు గారు. నేను ఏఐ ప్రమోట్ చేస్తానని కూర్చున్నారు. ఫైన్ సార్, చేయండి. ఎలా తెలుగు మీడియంలో చదివి ఒక్కసారి ఇంటర్మీడియట్కి వచ్చినప్పటికి వాళ్ళు ఇంగ్లీష్ మీడియంలోకి వెళ్ళి ఇంటర్మీడియట్ చదివి ఏఐ వంట పట్టించుకుంటారా ఎలా?
ఇప్పుడు తెలుగు ఎత్తేయమని ఎవరు అంటలేదు కదా, తెలుగు ఒక సబ్జెక్ట్ ఉంటుంది. ఇప్పుడు మాకు మేము ఇంగ్లీష్ మీడియంలో చిన్నప్పుడు చదువుకున్నా తెలుగు ఒక సబ్జెక్టు, హిందీ ఒక సబ్జెక్టు. నేను మాస్టర్స్కి మధ్యప్రదేశ్లోకి వెళ్తే నాకు అప్పటికే చదవటం రాయటం వచ్చు హిందీ, మనకు మాట్లాడటం రాదు కాబట్టి ఆ టైంలో కొద్దిగా ఇబ్బంది పడ్డా. అది కూడా 3 నెలలే, 3 నెలలు నాకు అలవాటైపోయింది. అంతకు ముందే మనకు చిన్నప్పుడు నేర్చుకున్న హిందీ సెకండ్ క్లాస్ నుంచి హిందీ ఉండేది. రాయటం చదవటం అప్పటికే తెలుసు నాకు. వాళ్ళు ఆశ్చర్యపోయేవాళ్ళు నేను ఆ హిందీ న్యూస్ పేపర్ చదువుతుంటే, నీకెలా వచ్చురా అని, మాట్లాడలేవు ఎలా చదువుతున్నావు అనేవాళ్ళు. నేను నేర్చుకున్నారా మాకు స్కూల్లో ఒక సబ్జెక్ట్ ఇది అని. సో ఎంత వ్యతిరేకత ఉందంటే అది మంచా చెడా అనే ఆలోచన ఉండదు, వ్యతిరేకించాలంతే ముందు. అది కూడా హోమ్ మినిస్టర్ గారి నుంచి. ఇంక ఏం చెప్తాము అసలు. ఎలా అంటే లెగిసి అసలు ఆ ఎమ్మెల్యే అడిగిన, ఆ ఎమ్మెల్సీ అడిగిన దానికి అసలు చెప్పట్లా, అది తీసేయాలి, నువ్వు అసలు ఎలా అడుగుతావు, నువ్వు అసలు తెలుగోడువేనా, తెలుగోడు అయి ఉండి అసలు ఏంటిది, నీ ఇంగ్లీష్ మీడియం డిమాండ్ ఏంటి, అసలు ఎంత దారుణంగా అంటే అది ఎలా మరి. ఇప్పుడు ఏఐ కూడా ప్రమోట్ చేస్తున్నారు కదా, మొత్తం తెలుగు మీడియంలోనే చెప్పించండి అవి కూడా. ఒక టైంలో మనకి మీకు గుర్తుందో లేదో, డిగ్రీ మాస్టర్స్ కూడా కొన్ని సబ్జెక్ట్స్ తెలుగు మీడియంలో ఉండేవి. డిగ్రీ సబ్జెక్ట్స్ కొన్ని ప్లస్ మాస్టర్స్ కూడా కొన్ని తెలుగు మీడియంలో ఉండేవి. తర్వాత తర్వాత ఎవరో వెళ్ళట్లేదని చెప్పి వాటికి అవి ఎత్తేయటం జరిగింది కాలక్రమేణా. ఎందుకు ఎత్తేసారంటే దానికి లేరు ఎవరు, దానికి చేరేవాళ్ళు లేరు, చూసేవాళ్ళు లేరు, అక్కడ వెళ్ళి చదువుకునే వాళ్ళు లేరు తెలుగు మీడియంలో, అందుకని ఎత్తేసారు. మీరు పాత వాళ్ళని అడగండి, మా టైంలో కూడా ఉండేది డిగ్రీ తెలుగు మీడియంలో ఉండేవి. ఇప్పుడు ఎందుకు ఎత్తేసారు? ఎందుకు ఎత్తేసారంటే అందరూ ప్రిఫర్ చేయట్లేదు తెలుగులో, ఉన్నదేదో ఇంగ్లీష్లోనే చదువుకుంటా ఉంటున్నారు వెళ్ళి. తెలుగులో చదువుకుంటే అప్పుడంటే పాత రోజుల్లో వచ్చే ఉద్యోగాలు. ఇప్పుడు ఆ తెలుగులో చదివి తెలుగులో చేస్తే వచ్చే పరిస్థితి లేదు. కాలంతో పాటే మారాలని కదా జగన్ గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆ ఇంగ్లీష్ మీడియం అనేది ప్రవేశపెట్టింది. సో అది తెలియకుండా ఇది చెప్దామనే వచ్చాను. ఆ షాయాజీ షిండేది నాకు గుర్తు, మా నీళ్ళలోంచి అసలు కరెంట్ తీయటానికి లేదు, మా రైతులకు వాడుకునే నీళ్లు మీరు కరెంట్ ఎట్ట తీసుకుంటారు దాంట్లోంచి, మా రైతులు ఏమైపోవాలంటాడు. అలా ఉంది.